చైతన్యపురిలోని సాయినగర్ రోడ్డు నెంబర్ ఒకటిలో ప్రొప్రైటర్ షేక్ జహాంగీర్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన సెక్యూర్ ఇన్సూరెన్స్ సర్వీసెస్ బ్రాంచ్ని ముఖ్య అతిథులుగా విచ్చేసిన L I C development officer S K Balasaida శుక్రవారం నాడు ఎంతో ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ షేక్ జహాంగీర్ మాట్లాడుతూ, మా వద్ద అన్ని కంపెనీలకు సంబంధించిన motor insurance, health insurance, life insurance పాలసీలను సేల్ చేస్తామని అన్నారు. గత పదమూడు సంవత్సరాల నుండి ఇన్సూరెన్స్లో అనుభవం ఉందని, ఇది రెండవ బ్రాంచ్ అని తెలిపారు. వివిధ ఇన్సూరెన్స్ కంపెనీల నుండి తాను ఎన్నో అవార్డులు పొందానని అన్నారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా ఈ సంస్థను స్థాపించామని అన్నారు. మరిన్ని వివరాల కొరకు గూగుల్లో సెక్యూర్ ఇన్సూరెన్స్ సర్వీసెస్ అని సెర్చ్ చేస్తే తెలుస్తాయని జహంగీర్ అన్నారు. ఫోన్ ద్వారా అయితే nine zero three two six eight six one double one నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో శరత్ బాబు, పంకజ్, రాజిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
హలో అండి, అందరికీ నమస్తే. సో మనము ఈరోజు సెక్యూర్ ఇన్సూరెన్స్ సర్వీసెస్ ఆల్రెడీ మన ఆఫీస్ ఉంది. సో దాని ఎస్టాబ్లిష్మెంట్ ఎక్స్టెన్షన్ అనేది మనం చేశాము. సో ఇదేంటంటే బేసిక్గా మనకి దిల్సుఖ్ నగర్ నియర్ బై ఉండే ఏరియా పీపుల్ కోసం మనము ఈ ఇన్సూరెన్స్ ఆఫీస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని ద్వారా మనం ఇన్సూరెన్స్ రిలేటెడ్ సర్వీసెస్ ఇవ్వడం కోసము మనకి ఇక్కడ ఉన్న పబ్లిక్, ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క పీపుల్కి సర్వీసెస్ ఇవ్వడం కోసం మనం ఈ ఆఫీస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. Thank you so much. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో అలాగే మీ అందరికీ చాలా ఈజీగా అర్థమవడం కోసము గూగుల్లో మీరు సెక్యూర్ ఇన్సూరెన్స్ సర్వీసెస్ అని టైప్ చేయగానే ఆటోమేటిక్గా మనకి చైతన్యపురి సంబంధించినటువంటి మన ఆఫీస్కి సంబంధించినటువంటి అడ్రస్ అనేది లిస్ట్ అవ్వడం జరుగుతుంది. సో దాంట్లో మన కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి. సో పర్సనల్గా మీరు మన సర్వీసెస్ కోసం మీరు కావాలనుకుంటే నా నెంబర్ అనేది కింద స్క్రోల్ చేయడం జరుగుతుంది. లేదా నా number nine zero three two six eight six one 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 triple one. Thank you.